హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో తోటకూర మామిడికాయ పులుసు చేయబోతున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే రెండు మీడియం సైజ్ తోటకూర కట్టలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అలా సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో అయితే వేసుకున్నానండి. కుక్కర్లోనే చేసుకోవాలి ఈ రెసిపీ అనేది. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి అయితే అలా స్లైసెస్గా కట్ చేసి వేసుకున్నాను. పచ్చి కొంచెం ఉల్లిపాయలు పక్కన పెట్టుకోండి. ఒక గుప్పెడు మామిడి పళ్ళు ముక్కలు అయితే వేసుకున్నానండి. అండ్ ఒక టమాటా వేసుకున్నాను. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. కన్ఫామ్గా నేను చెప్పిన కొలతల్లోనే వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. తోటకూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్జాంపుల్ నేనే అండి. నాకు అసలు తోటకూర నచ్చదు, బట్ ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేశాను. నేనే ఇష్టంగా చాలా తిన్నాను ఆ రోజు. మా వారికన్నా నేనే కర్రీ ఎక్కువ తిన్నాను ఆ రోజు అయితే. సో చూసారు కదా, టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే ఎర్రకందిపప్పు అలా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను కదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఆ ఎర్రకందిపప్పు ప్లేస్లో మీరు కావాలంటే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి నానబెట్టుకొని. సో ఇప్పుడైతే నేను ఎర్రకందిపప్పు వేసిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నాను, ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ ఆయిల్ అయితే వేసుకోండి. మస్ట్ అండ్ should ఎవరు స్కిప్ చేయొద్దు. కొంచెం చింతపండు వేసుకొని పులి మీకు పులుపుకు తగ్గట్టు ఒక హాఫ్ కప్ అయితే వాటర్ పోసుకున్నానండి. వాటర్ కంపల్సరీ అండి. కొంచెం గుజ్జు గుజ్జుగా రావాలనుకుంటే మన consistency water must and should అండి. సో ఇప్పుడైతే కుక్కర్ పెట్టేశాను. మనకైతే ఒక సెవెన్ విజిల్స్ రావాలండి. నేనైతే మా కుక్కర్కి సెవెన్ విజిల్స్ రావాలి. మీ కుక్కర్స్ మీకు ఐడియా ఉంటుంది కదండి, మీకు ఎన్ని విజిల్స్ వస్తే మీకు కుక్ అవుతుందో. సో దానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి అక్కడ. సో నేనైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను అక్కడ. సో చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది, మనం క్విక్గా కూడా చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా అంటే ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఈ తోటకూర పులుసు ఇన్ని రోజులు మనం మిస్ అయ్యామన్న ఫీలింగ్ కూడా వస్తుంది, అంత బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. సో చూసారు కదా, మనకైతే తోటకూర పులుసు అలా ఉడికిపోయింది ఒక సెవెన్ విజిల్స్కి. నేనైతే తీసుకొని పప్పు గుత్తుతో అలా స్మాష్ చేసుకుంటున్నానండి. మీరు కన్ఫామ్గా అలా స్మాష్ చేసుకోండి. అలా స్మాష్ చేసుకుంటేనే ఈ రెసిపీ అనేది గుజ్జు గుజ్జుగా భలే టేస్ట్ వస్తుందండి. మీకు లాస్ట్లో టెక్స్చర్ తెలుస్తుంది, వీడియోలో చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా. సో ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం పులుపు వేసుకున్నాం కాబట్టి ఉప్పు తక్కువే పడుతుంది. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకొని మంచిగా అలా స్మాష్ చేసుకున్నాను. మనకు చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే కొంచెం నెయ్యి వేసి పెట్టాను, చాలా ఇష్టంగా తిన్నది. సో ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆయిల్లో మనం పోపు దినుసులు వేస్తాం కదండి. ఈ తోటకూర మామిడికాయ పులుసులో కొన్ని మెంతులు కూడా యాడ్ చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు మెంతులు వేసిన ఫ్లేవరే రాదు, బట్ మీకు ఆ ఫ్లేవర్ అనేది పులుపులు ఎన్హాన్స్ అవుతుంది. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. కన్ఫామ్గా ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే కన్ఫామ్గా మీరు తోటకూర తీసుకొచ్చుకొని మరి నెక్స్ట్ టైం ట్రై చేస్తూ ఉంటారు. సో చూసారు, తాలింపులతో పాటు మెంతులు కూడా వేసాను. అవి ఫ్రై అవుతున్నప్పుడే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఎవరు స్కిప్ చేయొద్దండి. ఎండుమిర్చి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది తోటకూర పులుసులోకి. మీరు ఒకసారి ట్రై చేసి ఈ ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో వెల్లుల్లి కూడా వేసుకుంటున్నానండి. అక్కడ తాలింపులు దినుసులు ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక ఏడు వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. రెండు కట్టలు తోటకూర కట్టలకి మనకి ఏడు వెల్లుల్లి ఆరు ఎనిమిది వెల్లుల్లి కరెక్ట్గా సరిపోతాయి. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి వెల్లుల్లి కూడా ఈ తోటకూర మామిడికాయ పులుసులో. దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు పక్కన పెట్టుకున్నాము కదా, కొన్ని ఉల్లిపాయలు కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా అలా టోస్ట్ చేసుకుంటున్నానండి, కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈ రెసిపీ కనుక ఎవరైనా ట్రై చేసి ఉంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. క్విక్గా అయిపోతుంది కదండి, కన్ఫామ్గా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని రెసిపీస్ మనము చూసి వదిలేస్తాం కదా, తోటకూరే కదా ఏముంది అని. బట్ కన్ఫామ్గా నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీ అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుంది. సో చూసారు కదా, మనకి తాలింపు కూడా వేగుతుంది. ఇక్కడ కొత్తిమీర నేను యాడ్ చేశాను కదండి, కొత్తిమీర మీరు కూడా కంపల్సరీ యాడ్ చేసుకోండి. కొత్తిమీర అనేది మనకి కొన్ని కొన్ని రెసిపీస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. కొత్తిమీర స్కిప్ చేయొద్దు అండ్ ఎండుమిర్చి కూడా స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడు మనకి తాలింపు వేగిపోయింది కదా, దాంట్లోనే మనము తోటకూర మెదిపి పెట్టుకున్నాం కదండి, ఆ మెదిపి పెట్టుకున్న తోటకూర దాంట్లో వేసేసాను కదా. ఇప్పుడు లాస్ట్లో తిప్పుతానండి. తిప్పి కొంచెం మనకి ఉడికించాలి, మూత పెట్టి ఉడికిస్తేనే మనకి కొంచెం ఆయిల్ పైకి వస్తుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో టెక్స్చర్ చూస్తే మీకే నోరు ఊరుతుందండి, తోటకూర ఇంత యమ్మీ యమ్మీగా చేసుకోవచ్చా అని మీకే అనిపిస్తుంది. అంత చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. నాకైతే భలే నచ్చిందండి. ఎప్పుడు చేసే కన్నా ఆ రోజైతే ఇంకా చాలా బాగా కుదిరింది, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. చాలా చాలా టేస్ట్ వస్తుందండి మనకి మామిడికాయ వేయటం వల్ల. దీంట్లో తోటకూరలో మీరు ఎవరైనా మామిడికాయ వేసారా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఎవరు వేయరనే అనుకుంటున్నాను. నేనైతే ఇది కొత్తగా ట్రై చేశానండి, చాలా చాలా బాగా వచ్చింది. మామిడికాయ మనకి సమ్మర్లో వస్తుంది కాబట్టి మనకి నచ్చినట్టు వాడుకోవచ్చండి. మామిడికాయ కొన్ని కొన్ని రెసిపీస్లో వేస్తే భలే టేస్ట్ బాగుంటుంది. నేను అక్కడైతే సాల్ట్ చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. సో చూసారా అండి మనకి తోటకూర కన్సిస్టెన్సీ మీకు వీడియోలో చూపిస్తాను నేను ఎంత బాగా వచ్చిందో. మనకి రోటీస్లోకి, పుల్కాస్లోకి, రైస్లోకి అయితే ఇది చాలా చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా తినొచ్చు ఈ రెసిపీ అయితే, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి అయితే మగ్గిస్తున్నానండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి అయితే మనకి అట్లా పైకి బబుల్స్ లాగా వస్తాయి కదా, అలా బబుల్స్ లాగా వస్తే మనకి ఉడుకుతున్నట్టు అర్థము. సో మళ్ళీ ఒకసారి తిప్పుకొని కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. మనకు తర్వాత వాటర్ వేసి ఉడకబెట్టాం కదండి దానికి ముందు, అందుకని మనకి ఈ ప్రాసెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకు కొంచెం దగ్గరకు వస్తుంది కన్సిస్టెన్సీ, అది కొంచెం మెత్తగా అయ్యి దగ్గరకు వస్తుంది. భలే టేస్ట్ బాగుంటుందండి ఇదైతే, నాకు భలే నచ్చుతుంది. దీంతో పాటు వడియాలు ఉంటే వడియాలు వేపుకోండి, భలే భలే టేస్ట్ బాగుంటుంది. మనకి చూసారా పైకి ఆయిల్ వచ్చి పైకి బబుల్స్ లాగా వచ్చినాయి. సో ఇంకా అయిపోయినట్టే అండి రెసిపీ. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయటం మర్చిపోకండి. అండ్ కొత్తగా మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నా వీడియో నచ్చిందా అండి? నచ్చితే అయితే కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel.